మేలు జరుగుతుందని మోడీ గారు చెప్పిండ్రు. నేను ఇప్పుడు భారతీయ జనతా పార్టీని అడుగుతున్నా, మీరు మిగతా రాష్ట్రాల ఎన్నికల్ని తీసుకొచ్చి పార్లమెంటు ఎన్నికలకు కలుపుతారో లేదో కానీ పార్లమెంటుతో కలిసి ఉన్న తెలంగాణ ఎన్నికలను ఎందుకు విడగొట్టాలనుకుంటున్నారు? ఏ ప్రజా ప్రయోజనం ఇందులో దాగి ఉంది? కేవలం kcr కుటుంబం యొక్క ప్రయోజనం తప్ప, trs యొక్క రాజకీయ లాలూచి తప్ప ప్రజా ప్రయోజనం ఇందులో ఏముందో ప్రజలకు, దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మోడీ గారి మీద ఉన్నది, భారతీయ జనతా పార్టీ మీద ఉన్నది. మీరు కూడా బాధ్యతల నుంచి తప్పించుకోలేరు. మీ చీకటి ఒప్పందంలో భాగంగా kcr గారు మోడీ గారు కలిసి తెలంగాణ ప్రజల నెత్తి మీద ముందస్తు ఎన్నికలు ఒకవేళ రుద్దుతే, ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు గారు ముందస్తు ఎన్నికలకు వెళ్తే ఏ పరిస్థితులు ఉండెనో, రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముందస్తు ఎన్నికలకు వెళితే ఏ రకమైన తీర్పును ప్రజలు ఇచ్చిండ్రో రేపు kcr కి కూడా ఆ గుణపాఠం తప్పదు. ఎనభై తొమ్మిదిలో ఎన్టీ రామారావు కంటే, రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు కంటే kcr ఏం మొనగాడు కాదు. నీ జీవితంలో గెలిచిందే ఒక్కసారి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎవరితోనో ఒకరితోనో అంటగాగి ఎవరి భుజం మీదనో ఒకరి భుజం మీద నీ భారాన్ని పెట్టి ఎన్నికల నావను ఒడ్డుకు చేర్చుకున్న నువ్వు ఒక్కసారి నెగ్గుతేనే ఇంత అహంభావం అవసరమా అని చెప్పి తండ్రి కొడుకుల్ని నేను అడుగుతున్నా.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.